ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి విశిష్టత మరియు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అనే విషయాల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే ఉత్తర ద్వార దర్శనమే గుర్తుకు వస్తుంది. వైష్ణవాలయాలలో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. అందుకనే ఆ రోజు తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. మనం ఇంతగా తపించిపోయే ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏమిటి? ముందుగా ఉత్తర ద్వార దర్శనం యొక్క పౌరాణిక గాథ గురించి తెలుసుకుందాం. పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథి నాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి. అందుకనే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. 3 కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరు వచ్చిందన్న వాదన కూడా లేకపోలేదు. వైకుంఠంలోని విష్ణుమూర్తిని దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టం కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు కూడా ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని వైకుంఠం ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం కలిగిందట. ఇక నుంచి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరుకోవడంతో ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడిందంటారు. ఉత్తర ద్వార దర్శనం నాడు తనను దర్శించుకునే భక్తులను అనుగ్రహించుకునేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూమికి చేరుకుంటారట. ఇక ఈ పురాణ గాథ వెనక తత్వం ఏమిటంటే, మనకి పై దిశగా ఉండే దిక్కుని ఉత్తరం అంటాము. అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకి సూచించే దక్షిణం దిక్కుని మనం యమస్థానం అంటాము. మన శరీరంలోని జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్ర చక్రం వికసిస్తుందని అంటారు.
అంటే ఆ హరిదర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపజేసి
శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుకున్న ఆంతర్యం కావచ్చు. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపజేయమని వేడుకుంటూ స్వామిని కొలుచుకోవాలి. ఇక ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకుని తమలోని అజ్ఞానాంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి.
హైందవ సాంప్రదాయం భక్తుని మనస్సు పరిపక్వమై అది అనంతాత్మలో లీనమవ్వాలంటూ ప్రోత్సహిస్తుంది. గాయత్రి మంత్రాన్ని జపించినా, ఉత్తర ద్వార దర్శనం గుండా ఆ విష్ణుమూర్తిని దర్శించుకున్న ఆ భక్తుని మేధస్సు వికసించాలనే కోరుకుంటుంది. ఇక పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, పుత్రాద ఏకాదశి అని పిలుస్తారు. ఏడాదికి వచ్చే 24 ఏకాదశుల్లో ప్రతీదీ పవిత్రమైందే. కానీ వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం లేదు. ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠం వాకిళ్లు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. మనిషి తలపై సహస్ర అంటే ఉత్తర భాగం శక్తి ఉత్తేజమవ్వడం కోసం కూడా ఉత్తర ద్వార దర్శనం భక్తులకు శుభప్రదం. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులకు నడిచే భాగ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్రస్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు. వైకుంఠ ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల విశ్వాసం. ఇక ఉత్తర ద్వార దర్శనం ఎందుకంటే వికుంఠ అనే స్త్రీ నుండి అవతరించినందుకు శ్రీ మహావిష్ణువును వైకుంఠుడు అని పిలుస్తారు. ఉత్తర దిక్కున కుబేర స్వరూపంగా ఉండే అధిపతే శ్రీ మహావిష్ణువు. విష్ణువు జీవులకు నియంత, జీవులకు సాక్షి, భూతముల స్వేచ్ఛ విహారాన్ని అణిచేవాడు. కాబట్టి ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించటం అంటే ఇంద్రియాలను అణుచుకొని బ్రహ్మజ్ఞానమును పొందుట అని అర్థము. అందుచేత విశేషించి ఈ రోజున భక్తులందరూ వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి ప్రదక్షిణాలు ముగించుకొని దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలా చేసే ప్రదక్షిణను ముక్కోటి ప్రదక్షిణ అని పిలుస్తూ ఉంటారు. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇంకా పూజా విధానం ఏమిటంటే వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి ఇంట్లో పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి.
ఈ రోజునే గీతా జయంతి కూడా. మహాభారతంలోని శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను మార్గశిర శుక్ల ఏకాదశి తిథి నాడే బోధించాడు. ఈ రోజున ప్రముఖ దేవాలయాలన్నిటిలోనూ భగవద్గీతను పఠిస్తారు. ఈ రోజు భక్తులు విశేషంగా గీతను, విష్ణువుని పూజిస్తారు. పరమ పావనమైన గీత సాక్షాత్తు భగవానుని చేత పలుకబడినది. రోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం వస్తుంది. సుమధురమూర్తిని ఏకాదశి రోజున 1000 కనులతో వీక్షించి సేవించి తరించిపోవాలని 3 కోట్ల మంది దేవతలు వైకుంఠమునకు చేరుకునే పుణ్యప్రదమైన రోజు ఈ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, మోక్షద ఏకాదశి. ఈరోజు చదవలసిన శ్లోకము: నశంకచక్ర సకిరీట కుండలం సపీతవస్తం సరసిరుహేక్షణం సహార వక్షస్థలం కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం నమో వెంకటేశాయ నమః.